ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ భూనితిన్ నీవు నాయులంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పులాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సహుక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదహుతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. నా శ్రీలలిత యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ సుస్వాగతం. ఈ ఛానల్లో మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రానికి, ఆ స్తోత్రంలో ఉండేటువంటి అమ్మవారి నామాలకి అర్థాల వివరాలు తెలుసుకుంటున్నాం. కిందటి భాగంలో మనం 45వ శ్లోకంలోని 144వ నామం నుంచి 151వ నామం వరకు అర్థ వివరాలు తెలుసుకున్నాం. ఈ భాగంలో 46వ శ్లోకంలో ఉన్నటువంటి 152వ నామం నుంచి 159వ నామం వరకు అర్థ వివరాలు తెలుసుకుందాం.
ఈ నాటి భాగంలో ప్రవేశించే ముందు ఒకసారి కిందటి భాగంలోని 144 నుంచి 151 వరకు గల నామాల తాలూకు అర్థాల వివరాలని ఒకసారి పునశ్చరణ చేసుకుని ప్రవేశిద్దాం. ఇప్పుడు 144వ నామం నిత్యముక్త. అమ్మవారు నిత్యము ముక్తురాలు. త్రిగుణాలకి లోబడిన వాళ్ళే బద్ధులవుతారు కానీ వాటికి అతీతంగా ఉండేవారు ముక్తులని చెప్పేసి, అవి అనన్య భావన సిద్ధిస్తే వారు ముక్తులు అవుతారు. అటువంటి అనన్య భావన సిద్ధించాలి, అనన్య భావన సిద్ధించాలి అంటే అమ్మవారిని ప్రార్థించాలి అని చెప్పి తెలుసుకున్నాము. ఆ తర్వాత 145వ నామం నిర్వికార. ఎటువంటి వికారము లేనిది. వికారం అంటే మార్పు అని, ఎటువంటి మార్పు చెందకుండా ఉండేటువంటిది అమ్మవారు అని చెప్పేసి తెలుసుకున్నాము. సృష్టి కొరకు అనేక తత్వ వికారాలను సృష్టించినా కానీ ఎటువంటి వికారము చెందకుండా ఉండేటువంటిది అమ్మవారు. కాబట్టి అమ్మవారు నిరాకార అని చెప్పి తెలుసుకున్నాము. ఆ తర్వాత 146వ నామం నిష్ప్రపంచ. ప్రపంచం అంతా అమ్మ నుంచే వచ్చింది కానీ అమ్మకు వేరే కొత్తగా వేరే ప్రపంచం అంటూ ఏమీ లేదు అని చెప్పేసి తెలుసుకున్నాము. పంచభూతాలతోటి ప్రపంచం అంటే పంచభూతాలతోటి విస్తారంగా ఏర్పడింది అనగా సృష్టి. సృష్టి అనేది ఏ శక్తి కానీ ఆమె పైన ప్రభావం చూపలేదు. ఆవిడ జీవులపై ఆ పంచభూతాల ద్వారా ప్రభావం చూపిస్తుంది అమ్మవారు అని చెప్పి తెలుసుకున్నాము. ఆ తర్వాత నామం 147వ నామం నిరాశ్రయ. ఎటువంటి ఆశ్రయము లేనిది అమ్మవారు అని చెప్పి తెలుసుకున్నాము. జీవులకు శరీరము ఇలాంటి ఆశ్రయాలు ఉంటాయి, కానీ అమ్మకి ఎటువంటి ఆశ్రయం లేదు. అమ్మకి ఒక రూపమే లేదు కాబట్టి ఎటువంటి ఆశ్రయం ఉండదని చెప్పేసి అవసరాన్ని బట్టి రూపాన్ని ధరిస్తుంది కానీ లేకపోతే ఆమెకి నిరాకార మరియు నిరాశ్రయ అని చెప్పి తెలుసుకున్నాము. ఆ తర్వాత నామం 148వ నామం నిత్యశుద్ధ. ఎప్పుడు శుద్ధ స్థితి అందు ఉంటుంది. అంటే ఎటువంటి మలినములు అంటనిది. అంటే అజ్ఞానము, అహంకారము, కోరిక ఇలాంటివి ఏమీ లేకుండా ఉండేటువంటి, మలినాలు ఏమీ లేకుండా ఉండేటువంటి స్థితిని శుద్ధ స్థితి అంటారని, మాయ తాకని స్థితిని శుద్ధ స్థితి అంటారని, అటువంటి శుద్ధ స్థితిలో అమ్మవారు ఉంటుంది అని చెప్పేసి తెలుసుకున్నాం. కాబట్టి నిత్యశుద్ధ అని పేరు వచ్చింది అని నామం వచ్చింది అని చెప్పి తెలుసుకున్నాం. ఆ తర్వాత నిత్యబుద్ధ 149వ నామం. అమ్మ శాశ్వత బుద్ధి స్వరూపిణి, జ్ఞాన స్వరూపిణి, బుద్ధి ప్రచోదనం కోసం అని చెప్పేసి అమ్మవారిని ఆరాధించాలి, దానికోసమే గాయత్రి మంత్రం ఉంది అని చెప్పేసి తెలుసుకున్నాము. ఆ తర్వాత 150వ నామం నిరవధ్య. అంటే అవధ్యం అంటే అవిద్యా వికారం వల్ల పుట్టేటువంటి నింద, అటువంటి నిందలు ఏమీ లేనటువంటిది అమ్మవారు అవిద్యా స్వరూపిణి, విద్యా విద్యా స్వరూపిణి కాబట్టి అవిద్య ఆవిడ పైన ప్రభావం చూపదు అని చెప్పేసి తెలుసుకున్నాము.
అవిద్య వల్ల ఎటువంటి వస్తూ ఉంటాయంటే ఈర్ష్య, గర్వము, చింత, దుఃఖం, బాధ, భయం, ద్వేషం ఇలాంటి భావాలు ఉన్న వాళ్ళందరూ కూడాను అవధ్య నరకంలో జీవిస్తూ ఉంటారు. అమ్మ నిరవధ్య కాబట్టి అమ్మని ఆశ్రయించినట్టయితే అటువంటి నరకం నుంచి అమ్మ తప్పిస్తుంది అని చెప్పేసి తెలుసుకున్నాము. ఆ తర్వాత నామం 151వ నామం నిరంతర, అంతరములు ఏమీ లేనటువంటిది, అంటే భేదము లేనటువంటిది, ఎడము భేదము ఏమీ లేనటువంటిది అమ్మ అని చెప్పేసి తెలుసుకున్నాము. ఆమె లలితాంబారు పరమ ప్రేమ స్వరూపిణి కాబట్టి భేదబుద్ధి లేకుండా అందరినీ తగు విధంగా ఆమె ప్రేమిస్తుంది, అందరికీ అన్నీ ఆవిడ అందిస్తుంది అని చెప్పేసి తెలుసుకున్నాము. తను ఇతరులు అనేటువంటి భేదభావం లేకుండా ఉండేవాళ్ళని, అంతరము లేని వాళ్ళని నిరంతర అంటారు. అలాగే నిరంతరము అని చెప్పి, నిరంతర అంటే ఏంటనమాట ఎటువంటి అంతరము లేనిది, భేదం లేనిది, అమ్మకి ఎటువంటి భేదాలు లేవు అని చెప్పేసి తెలుసుకున్నాము. ఇంతవరకు కిందల భాగంలో తెలుసుకున్నాము. ఈ భాగంలో ఇప్పుడు 46వ శ్లోకంలో ఉన్నటువంటి 152 నుంచి 159 వరకు ఉన్నటువంటి నామాల తాలూకు అర్థాల వివరాల్ని తెలుసుకుందాం. ఇప్పుడు 46వ శ్లోకం. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగ మదనే నిర్మదా మదనాశిని. ఇది శ్లోకం. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగ మదనే నిర్మద మదనాశిని. ఈ శ్లోకంలో మొదటి పాదంలో నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర, నిరుపాధి నిరీశ్వర అవుతుంది. నిరుపాధి నిరీశ్వర అని 4 నామాలు. రెండవ పాదంలో నీరాగ రాగమధని నిర్మద మదనాశిని అని 4 నామాలు, మొత్తం 8 నామాలు ఉన్నాయి. ఈ నామాల తాలూకు అర్ధ వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు 152వ నామం నిష్కారణ. నిష్కారణ అంటే కారణము లేనిది, అంటే ఎటువంటి కారణము లేకుండానే సృష్టి కార్యాన్ని అమ్మ నిర్వహిస్తూ ఉంటుంది. ఈ సృష్టి స్థితి లయం అనేటువంటివి జీవుల కోసమే అమ్మ చేస్తూ ఉంటుంది. ఆమె ఆనంద స్వరూపిణి. లోకాలన్నింటినీ సృష్టిస్తూ శాశ్వతంగా ఎప్పటికీ ఉండేది అమ్మవారు. అటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఇతర శ్రేయస్సు కోసం చేసే పని చేస్తే కనుక దాన్ని యజ్ఞము అంటారు. స్వార్థం నుంచి నిస్వార్థము, శ్రేయోదాయకమైనటువంటి జీవనానికి మలుచుకోవడాన్ని సాధన అంటారు. ఈ సాధకులకి యోగులకి అమ్మ సాన్నిధ్యమే గమ్యము అని చెప్తారు.
అన్నింటికీ ఆ పరమేశ్వరే కారణం. ఈ సృష్టి స్థితి లయాలు జరగాలంటే ఆ పరమేశ్వరే చేస్తుంది. అలాగే ఈ విశ్వాన్ని మొత్తాన్ని ఆమె నిర్మించింది కాబట్టి ఆ విశ్వం అంతనికి ఆమె కారణం. కానీ ఆమెకి వేరొక కారణం అంటూ లేదు. అందుచే ఆమె నిష్కారణ. ఈ సృష్టికి ఆమె ఆది అనాది అని చెప్పేసి చెప్పబడుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం అని చెప్పేసి ఆవిడకి స్వభావ సిద్ధంగా ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఉన్నాయి. ఈ కార్యకారణాలతో నిమిత్తం లేకుండా ఈ జగత్తుని ఆమె నిర్మిస్తూ ఉంటుంది. ఆమె నిత్య సంతోషి. మహాపద్మవనం నందు అనగా సహస్రారంలో కారణానంద విగ్రహంగా అమ్మవారు ఉంటుంది. అమృత కారణం చేత కలిగేటువంటి కారణ ఆనంద స్వరూపిణి. అమృతమయమైనటువంటి ఆనందం నుంచి పుట్టినటువంటి ద్రవ పదార్థానికి కారణము అని పేరు. అందుచేత ఆమె పరమేశ్వరి, ఆత్మస్వరూపిణి. ఆత్మకి కార్యము కారణము అనేటువంటి ఉండవు కాబట్టి ఆమె నిష్కారణ అని చెప్పబడుతోంది. ఆ తర్వాత నామం 153వ నామం నిష్కళంక. అంటే ఎటువంటి కళంకము లేనిది, ఎటువంటి కళంకములు అంటనది కాబట్టి నిష్కళంక అన్నారు. శుద్ధ చైతన్యంలో ఉన్నప్పుడు ఎటువంటి కళంకాలు అంటుకోవు. కళంకాలు అంటే ఏమిటన్నమాట? అహంకారము మొదలైన అష్టప్రకృతులు దిగి వచ్చినప్పుడు ఆ లోకంలో కళంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ అష్టప్రకృతులు ఏమిటన్నది శ్రీమద్ భగవద్గీత సప్తమోధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు. భూమిరాపోనలో వాయు ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్న ప్రకృతిరష్టధా. అంటే ఏంటన్నమాట? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవన్నీ ప్రకృతి యొక్క 8 రూపాలు అని చెప్పేసి తెలుసుకున్నాడు. ఈ 8 రూపాలు ఈ అష్టప్రకృతులుగా వచ్చినప్పుడు ఆ లోకంలో కళంకాలు ఏర్పడుతూ ఉంటాయి. చిత్తానికి భ్రమ, భ్రాంతి అనే కళంకాలు ఉంటాయి. ఈ కళంకాలని ఎప్పుడు మనం శుద్ధి చేసుకుంటాం. మన శరీరంలో కూడా అనేకమైనటువంటి మలినాలు ఉంటాయి. ఆ మలినాన్ని మనం ఎప్పుడూ శుద్ధి చేసుకుంటూ ఉంటాం. అలాగా మలినాలను తొలగించుకుని ఉన్నవాళ్ళు అమ్మ సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. ఆమె శుద్ధ చైతన్యం కాబట్టి ఆమెకి ఎటువంటి కళంకాలు ఉండవు. కళంకం పాపం తదభావ నిష్కళంక.
అని చెప్పేసి చెప్తారు. కళంకం అంటే పాపం, పాపము లేనిది కాబట్టి నిష్కళంక అని చెప్పబడుతోంది. శృతిలో శుద్ధమపాప విద్ధం అని చెప్పబడింది. అంటే శుద్ధమైనది పాపరహితము అని చెప్పబడుతోంది. అమ్మవారు పాపాలకు దూరమైంది, కళంకరహితురాలు కాబట్టి పరిశుద్ధతత్వము, అమ్మవారిని పరిశుద్ధతత్వము అంటారు. కళంకం అంటే దోషము, మచ్చ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ గుణరూప భావాలతోటి సంబంధం ఉన్నటువంటి జీవులకి కళంకం తప్పనిసరిగా ఉంటుంది. వాటికి అతీతురాలు కాబట్టి లలిత అమ్మవారిని నిష్కళంక అని చెప్పేసి చెప్పబడుతోంది. ఆ తర్వాత నామం నిరుపాధి, ఉపాధికి అతీతమైనది. ఉపాధి లేని స్థితి నుంచి ఉండి జీవులకి ఉపాధిని ఏర్పరుస్తూ ఉంటుంది. ఉపాధుల్లో ఉన్నప్పటికీ కూడాను ఆ ఉపాధి తాలూకు ధర్మాలు కానీ గుణాలు కానీ ఆవిడకి ఏమీ సోకవు. ఇప్పుడు ఒక స్ఫటికం తీసుకుందాం. స్ఫటికం ఎలాగ ఉంటుంది? స్వచ్ఛంగా ఉంటుంది. దాని ముందు ఒక పువ్వు పెట్టినట్టయితే ఆ పువ్వు రంగు స్ఫటికంలో ప్రతిబింబిస్తుంది. అంటే ఆ స్ఫటికం కూడా ఆ పువ్వు రంగుకి మారినట్టు మనకు కనబడుతుంది. కానీ పువ్వు తీసేయంగానే ఆ స్ఫటికానికి ఆ రంగు ఉండదు. అంటే ఏంటనమాట, ఆ రంగు ఆ స్ఫటికం దగ్గర వచ్చినప్పుడు కనబడింది కానీ స్ఫటికానికి అటువంటి రంగు లేదు అని చెప్పేసి చెప్పడం అనమాట. అలాగే ఈ ఉపాధులు చైతన్యం మీద ప్రభావం చూపిస్తే కనుక అవిద్య ఆవరిస్తుంది. అంటే ఇప్పుడు స్ఫటికానికి ఎలా అయితే పక్కన పువ్వు పెడితే ఆ పువ్వు దానిలో ప్రతిబింబించిందో అలాగనమాట. ఆ ఆత్మ చైతన్యం తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ ప్రభావం సోకకుండా జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఉపాధి ప్రభావం ఆమె పైన పడదు, ఎందుకంటే ఆమె చిత్ స్వరూపిణి అని చెప్పేసి చెప్పబడుతోంది. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, ఆ స్ఫటికంలో కూడా ఎరుపు రంగు కనిపిస్తుంది, ఆ పువ్వు యొక్క రంగు కనిపిస్తుందని చెప్పేసి. అలా కనిపిస్తే దాన్నే ఉపాధి అంటారు. దాన్నే అవిద్య లేక అజ్ఞానం అంటారు. అది అటువంటి ఉపాధి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనసులో భేదబుద్ధి కలుగుతుంది. అంటే నేను ఇంకొకరు, తను నేను, అలాగా. దీన్ని ద్వైతీభావం అంటారు. ఉపాధి అంటే శరీరం అని కూడా అర్థమైంది. ఈ శరీర సంబంధం వల్ల కూడాను భేదభావం కలుగుతూ ఉంటుంది, మనవాళ్ళు వేరే వాళ్ళు అని చెప్పేసి. అలా పరమేశ్వరి వీటన్నిటికీ అతీతురాలు, ఆమెకు ఉపాధి లేదు, అందుకే నిరుపాధి అని చెప్పబడుతుంది. అంటే ఏంటనమాట, శరీర సంబంధమైనటువంటి అజ్ఞానం అమ్మవారికి లేదు అని చెప్పేసి చెప్పబడుతుంది. ఆ తర్వాత నామం 155వ నామం నిరీశ్వర. అంటే ఆమె జగత్తుకి లలిత అమ్మవారు ఈశ్వరి, అంటే ప్రభువురాలు. ఆమె పరిపాలిస్తుంది కాబట్టి ఆమె జగత్తుకి ఈశ్వరి. అమ్మని పరిపాలించేవారు ఇంకెవరు లేరు.
అంచేతని చెప్పేసి ఆమె నిరీశ్వర, ఆమె పైన ప్రభు అంటూ ఇంకెవరు లేరు. ఈశ్వర ఈశ్వరి అనేది రెండు కూడాను సామ్యము సరిసమానమైనటువంటివి. ఆమె ప్రకృతి, ఆయన పురుషుడు, వీళ్ళిద్దరి యొక్క తత్వము అభేద్యం. సృష్టికి వారిద్దరూ తల్లిదండ్రులు వంటి వారు. అందుకే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరవు అని చెప్పేసి చెప్పారు. అంటే ఏంటన్నమాట, తనకి సమానమైన వాళ్ళు కానీ అధికులైన వాళ్ళు కానీ ఇంకెవరూ లేరు. తనకి తానే ప్రభువు, తన పైన ఇంకెవరు తనకి ప్రభువు లేరు. ఈ సకల చరాచర జగత్తుని ఆమె సృష్టిస్తూ ఉంటుంది. అధికారం ఉంటే ఆమె పైన ఇంకొకళ్ళు ఉంటారు. ఇప్పుడు రాజుగారు ఉన్నారంటే అనుకోండి, ఆయన ఆ రాజ్యానికి అంతకీ రాజు అనమాట. ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఆయనకి ఆయన పైన ఆయన సామంతరాజుగా ఉన్నాడు అనుకోండి, ఇంకో చక్రవర్తి ఉంటాడు. ఆ చక్రవర్తికి ఆయన ప్రభువు అనమాట. అలాగే అధికారాన్ని బట్టి, ఈ అర్హతలను బట్టి ఈ ప్రభువులు నిర్ణయింపబడుతుంటారు. అలాగే ఈమె కొంత ప్రాంతానికి ఇప్పుడు గ్రామేశ్వరుడు, మండలేశ్వరుడు, ఈశ్వరుడు, రాజు, భర్త, అధికారి వీళ్ళందరూ ఉన్నారనుకోండి, వాళ్ళు కొంత ప్రాంతానికే వాళ్ళ యొక్క అధికారం పరిమితం అవుతుంది. అమ్మ అలా కాదు, ఈ సర్వ ప్రపంచానికి ఆమె ఈశ్వరి కాబట్టి ఆమె సర్వేశ్వరి, ఆ నిరీశ్వరి. ఇంకేంటి, ఆమె పైన ఇంకెవరూ లేరు కాబట్టి ఆమె నిరీశ్వరి అని చెప్పేసి చెప్పబడుతుంది. పై ఈశ్వరుడు ఉన్నాడు కదండి, భర్త అని మీరు అనొచ్చు. భర్త వారిద్దరు కూడాను అర్ధనారీశ్వరులు, సగం ఈశ్వరుడు సగం అమ్మవారును. అంటే ఏంటన్నమాట, ఒకే తత్వం రెండుగా కనబడుతోంది. ఉన్నది ఒకటే తత్వము, ఆ తత్వము రెండుగా కనబడుతోంది. ఆమె విడిపడిపోయినా కూడా ఆమె మళ్ళీ ఆ పరమేశ్వరుని చేరుకుంటుంది. కాబట్టి ఇద్దరూ ఒకటే అని చెప్పేసి దీని అర్థం. కాబట్టి వీరికి పైన ఈ ప్రభువు ఎవరూ లేరు కాబట్టి ఆయన నిరీశ్వరుడు, ఆమె నిరీశ్వరి. ఆ తర్వాత 156వ నామం నీరాగా, రాగము లేనిది, రాగానికి అతీతంగా ఉండేది. రాగం అంటే ఏంటనమాట, ఇచ్ఛా, కోరిక అంటారు. ఈ సృష్టి అందలి ఏ విషయం పైన కూడా ఆమెకి ఎటువంటి కోరిక లేదు. కోరికలన్నీ తీరిన వాళ్ళకి ఇంకా కోరికలు ఉండవు కదా. ఇప్పుడు మనం ఒక చెంబు నిండా నీళ్లు తీసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ చెంబులో ఇంక నీళ్లు పోయలేం కదా. చెంబు నిండి దాకా అయితే నీళ్లు పోయగలుగుతాం. ఒకసారి చెంబు నిండిపోతే ఇంక నీళ్లు పోసే పరిస్థితి ఉండదు. దాన్నే కోరికలన్నీ తీరిపోయిన వాళ్ళకి ఇంకా కోరికలు అంటూ ఏముండవు కదా. జీవులకైతే కోరికలు వెనక కోరికలు పుడుతుండే, ఒక కోరిక తీరిపోగానే ఇంకో కోరిక పుడుతుంటుంది. దాన్నే రాగము అంటారు. అమ్మ ఆరాధన వల్ల అటువంటి కోరికలు ఏమవుతాయంటే తగ్గి కోరికలు లేని స్థితిని అమ్మ ప్రసాదిస్తూ ఉంటుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. బంగారు నగలు ఉన్నాయనుకోండి, ఆ నగలన్నీ కూడాను ఆ నగలపైన మనకి ప్రేమ ఎక్కువ ఉంటుంది, మోజు కలుగుతూ ఉంటుంది. కానీ బంగారానికి ఆ నగల మీద ఎటువంటి మోజు ఉండదు. ఎందుకంటే ఆ బంగారమే ఆ నగల రూపంలో ఉంది కాబట్టి ఆమెకి ఇంక వేరే మోజు దానిపైన ఏముండదు. అలాగే అమ్మవారు కూడాను సమస్త వస్తుజాలంగా ఆవిడే ఏర్పడింది కాబట్టి ఆవిడకి ఇంకా కావాల్సింది ఏమీ లేదు. రాగం అంటే ఇచ్ఛా కోరిక అని తెలుసుకున్నాం కదా. అంటే దీన్నే వీటి ద్వారానే అరిషడ్ వర్గాలు ఉద్భవిస్తాయి అని చెప్తారు. ఒక వస్తువు కావాలి అనుకోవడమే కామం. ఆ కామం అంటే కోరిక అనమాట. ఆ కోరిక తీరకపోతే వచ్చేటువంటి మానసిక పరిణామమే క్రోధం, అంటే కోపం. ఆ వస్తువు తనకి దొరకకపోతే దొరకకపోయింది, ఇంకెవరికి కూడా దొరకకూడదు అనేటువంటి భావం ఏదైతే ఉంటుందో అది లోభం. మనం చేసే ప్రతి పనిలోనూ మనకు కావాల్సిన దాన్నే చూడడం అనేది ఏదైతే ఉంటుందో అది మోహం. ఆ వస్తువు నా దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గరే లేదు, దానికి నేనే, అది నా దగ్గరే ఉంది, నా దగ్గర ఉన్నటువంటి ఈ వస్తువు ఇంకెవరి దగ్గర లేదు అని భావించడం అనే మదం అంటారు. ఆ వస్తువును ఇతరులు కూడా కోరుకుంటున్నట్టయితే వాళ్ళకి ఆ వస్తువు దక్కకుండా చెయ్యాలి అని చెప్పేసి అనుకోవడం మాత్సర్యం. ఈ వీటినే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అంటారు. ఈ ఆరింటిని అరిషడ్ వర్గాలు అంటారు. ఇవన్నీ కూడాను ఈ రాగం యొక్క అనేకమైనటువంటి దశలు అన్నమాట. ఈ రాగం ఎక్కడ ఉంటుందో అక్కడే రాగంతో పాటు ద్వేషం కూడా ఉంటుంది. ఈ రాగ ద్వేషాలకి పరమేశ్వరి అమ్మవారు అతీతురాలు. భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి వరప్రదాయని ఆమె కాబట్టి ఆయనకి ఇంకా ఆమెకి ఇంకా వేరే కోరికలు అంటూ ఏముండవు. ఇది కాబట్టి ఆమె నీరాగా అంటే రాగము, ఎటువంటి రాగము లేనిది, ఆమెకు ఎటువంటి కోరికలు లేవు అని చెప్పేసి ఈ నామం యొక్క అర్థం. ఆ తరువాత నామం 157వ నామం రాగమధని. ఈ రాగద్వేషాలు అనేటువంటి క్లోశాలు ఏవైతే ఉన్నాయో వీటిని అమ్మవారు మధిస్తుంది, అంటే తొలగిస్తుంది. అంటే కాలము కర్మాన్ని బట్టి ఈ రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు ఏర్పడతాయి అని చెప్పేసి మనం ముందు నామంలో తెలుసుకున్నాం కదా. విజయం కలిగితే మదం కలుగుతుంది, ఇతరులకు విజయం వస్తే మాత్సర్యం కలుగుతుంది. వీటన్నిటినీ తొలగించుకోవడం కోసం అమ్మవారి ఆరాధన చేసినట్టయితే అమ్మవారు ఆ రాగాన్ని మధిస్తుంది, అంటే ఆ రాగాన్ని జీవుల్లో తొలగిస్తుంది. ఈ రాగద్వేషాలు అనే వాటిని అసుర శక్తులు అని కూడా అంటారు. ఈ అసుర శక్తుల్ని ఆమె నశింపజేస్తుంది. అంటే అసుర శక్తులు అంటే భండాసురుడు, మహిషాసురుడు మొదలైన వాళ్ళందరూ కూడాను అసుర శక్తులకి ఉదాహరణ అన్నమాట. అటువంటి వాటందరినీ కూడాను ఆమె సంహరించింది. అంటే వారిలో ఉన్నటువంటి అసుర శక్తుల్ని ఆమె తొలగించింది. కాబట్టి అటువంటి ఆమె ఆరాధన వల్ల అటువంటి అసుర శక్తులు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి అని ఈ నామం యొక్క అర్థం. ఆ తర్వాత నామం 158వ నామం నిర్మద. అంటే మదము లేనిది, మదము లేని వారు, అమ్మవారు మదము లేనివారు. జీవులకి మదం ఉంటుంది. ఆమె ఎప్పుడూ సదాశివునితో ఉంటుంది కాబట్టి ఆమెకి అసలు మదం అనేటువంటిది ఉండదు. మదం అనేది అజ్ఞాన చిహ్నము లేక ఆసురీభావం అంటారు. ఆసురీభావం అంటే రాక్షస లక్షణం అని చెప్పేసి. అంటే మదం అంటే ఎలా వస్తుంది? తన గూర్చి తనకే ఎక్కువ అభిమానం ఉంటే కనుక అది మదం కలిగిస్తుంది. అభిమానం ఉండొచ్చు, కానీ దురభిమానం ఉండకూడదు. ఆ మదం అనేది అసుర లక్షణము. దైవీ స్వభావం గల వారు ఏం చేస్తారంటే పొరపాటున ఈ మదం కలిగినా కూడా వాళ్ళు తమ తప్పులను తాము తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి దైవాన్ని ఆశ్రయించి, అమ్మవారిని ఆశ్రయించి ఆ ఆరాధన ద్వారా వాళ్ళ యొక్క మదాన్ని తొలగించుకుంటూ ఉంటారు. ఈ మదం నుంచి దేవతలకు కూడా మినహాయింపు లేదు. అప్పుడప్పుడు వాళ్ళకు కూడా ఈ మదం ఆవరిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి దైవీ సంపత్తి ఉంటుంది కాబట్టి వాళ్ళు వెంటనే తమ తప్పును తాను తెలుసుకుని వాళ్ళకన్నా పై ప్రభువుని ప్రార్థించి శరణాగతి చెంది వాళ్ళ యొక్క మదాన్ని వాళ్ళు తొలగించుకుంటారు. ఆశ్రయ స్వభావంలో ఉండే వాళ్ళకి అది దిద్దుకోవడానికి ఏం చేయాలంటే వాళ్ళు దైవాన్ని ఆశ్రయించుకోవాలి. అంతేగాని ఆ తప్పుల్ని సమర్థించుకుంటూ పతనం చెందకూడదు. ఇటువారే దైవాన్ని ఆగ్రహించడాన్ని, దైవం పైన కోపం పడ్డాన్ని, దైవాన్ని దూషించడాన్ని చేస్తూ ఉంటారు. వీళ్ళని నాస్తికులు అంటారు. అదనమాట. ఈ ఆరాధన సక్రమంగా జరిగినట్టయితే ఈ మదం తగ్గుతూ ఉంటుంది అని చెప్పి చెప్పబడుతుంది. మదము లేకపోతే దర్పము లేనిది నిర్మద అని చెప్పేసి చెప్పబడుతుంది అన్నమాట. ఈ మదం ఎలా వస్తుంది అంటే శారీరకంగా బాగా బలంగా ఉన్నాడు అనుకోండి, నాకన్నా బలవంతుడు లేడు అనేటువంటి ఒక మదం ఉంటుంది. రెండోది ధనమదం, బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, నాకన్నా ధనవంతుడు లేడు అనేటువంటి ఒక మదం ఉంటుంది. అధికార మదం, మంచి అధికారి ఉన్నాడు అనుకోండి, ఆ అధికారికి ఎలా ఉంటుంది, నాకన్నా వేరే అధికారి లేడు, నాకున్నంత అధికారం వేరే ఇంకెవరికి లేదు అనేటువంటి ఒక విధమైనటువంటి మదం ఉంటుంది. విద్యా మదం, బాగా చదువుకున్నవాడు వివేకం తక్కువ ఉన్నట్టయితే కనుక వాడికి నాకన్నా గొప్పగా చదువుకున్న వాడు లేడు, నేనే గొప్పవాడిని అనేటువంటి విద్యా మదం ఉంటుంది. భాగ్యవంతుడు ఉంటాడు, ఆ భాగ్యవంతుడికి నాకన్నా భాగ్యవంతుడు వేరే ఎవరూ లేరు అనేటువంటి ఒక రకమైనటువంటి మదం ఉంటుంది. ఈ మదం అనేది మనస్సుకు చెందింది కానీ ఆత్మకు చెందింది కాదు, జీవునికి చెందింది కాదు, జీవాత్మకి చెందింది కాదు. ఈ మదం జాగ్రత్త అవస్థలో ఉంటుంది, స్వప్న అవస్థలో ఉంటుంది, కానీ సుషుప్తిలో ఉండదు. అంటే ఏంటనమాట, ఈ డంభము, దర్పము, అభిమానము ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ రాక్షస గుణాలు. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్ భగవద్గీతలో 16వ అధ్యాయంలో దైవాసుర సంపద్ విభావ యోగం అనేటువంటి అధ్యాయంలో ఈ ఆసురీ గుణాలన్నింటినీ గురించి చెప్పాడనమాట. అవి ఏమిటిట? దంభో దర్భోభిమానస్య క్రోధ పారుష్యమేవచ అజ్ఞానం చ అభిదాచస్య పార్థ సంపదమాసురీం అని చెప్పేసి చెప్పాడు. అంటే ఏంటనమాట, దంభం, దీన్నే కపటము అంటారు. దర్పం అంటే మొండితనం, అధికారం ఉంది అనేటువంటి దర్పం. అభిమానం అంటే దురభిమానం. క్రోధం అంటే కోపం. పారుష్యం మాటలేందు చేటలేందు చాలా కఠినంగా ఉండడం. అజ్ఞానము, ఇవన్నీ కూడాను ఆసురీ స్వభావం ఉన్న వాళ్ళ యొక్క లక్షణాలు అని చెప్పేసి తెలియజేశాడు. ఆ అమ్మవారు ఇటువంటి లక్షణాలన్నింటినీ తొలగిస్తుంది. ఇటువంటి లక్షణాలు ఏమీ లేనిది అమ్మవారు కాబట్టి అమ్మవారిని నిర్మద అని చెప్పేసి చెప్పబడుతోంది. ఆ తర్వాత నామం మదనాశిని. ఎంతటి మదం ఉన్నా కూడా ఆ మదాన్ని లలిత అమ్మవారు నశింపజేయగలదు. ఈ మదనం అనేది ఆసురీభావం అని చెప్పేసి ఇంతకుముందు నామంలో మనం తెలుసుకున్నాం కదా. అమ్మ అసుర సంహారిణి, ఎంతోమంది రాక్షసులని అసురులని ఆమె సంహరించింది. అంటే ఏంటన్నమాట, వాళ్ళ యొక్క మదాన్ని అణిచివేసింది. అంచేత అమ్మవారి యొక్క ఆరాధన చేసే వాళ్ళ యొక్క మదాన్ని అమ్మవారు వాళ్ళు మంచివాళ్ళు అయినట్టయితే సున్నితంగా తొలగిస్తుంది, రాక్షసులు లాంటి వాళ్ళు అయితే వాళ్ళని సంహరించి వాళ్ళ యొక్క మదాన్ని తొలగిస్తుంది. అదే అనుకున్నాం కదా, ఈ మహిషాసురుడని కానీ, ఈ భండాసురుడు కానీ, లేకుండా ఇంకా శుంభ నిశుంభులని కానీ, ఇటువంటి రాక్షసులందరికీ కూడాను బాగా మదం ఉంది. ఈ ఆడది నన్నేం చేస్తుంది అని చెప్పేసి ఒక విధమైనటువంటి మదంతో నా యొక్క బలం ముందు ఈమె బలం ఎంత అని చెప్పేసి ఇలా విర్రవీగి ఆమెతోటి యుద్ధానికి వచ్చారు. వాళ్ళందరినీ కూడాను వాళ్ళ యొక్క మదాన్ని నశింపజేసి వాళ్ళందరినీ అమ్మవారు సంహరించింది. అసుర శక్తుల్ని నాశనం చేసింది, వాళ్ళ యొక్క అసుర శక్తులన్నింటినీ నాశనం చేసింది. ఇవి భక్తుల్లో కానీ ఎవరిలో అయినా కానీ ఈ మదం కనుక నాశనం అయిపోయినట్టయితే ఆ సాధకుడు సన్మార్గంలో ముందుకు వెళ్తాడు. అప్పుడు అతను అసుర సంపదలన్నింటినీ జయించి ఆ అసురీ లక్షణాలన్నింటినీ జయించి అమృతత్వ శక్తిని పొందడానికి సిద్ధపడతాడనమాట. అలాగే మదం అంటే ఉమ్మెత్త అని ఒక అర్థం ఉంది. అశనం అంటే ఆహారము. ఉమ్మెత్తకాయలు తింటే పిచ్చి కలుగుతుంది, ఉన్మాదం వస్తుంది అని చెప్పేసి చెప్తారు. అటువంటి ఉమ్మెత్తని ఆహారంగా తీసుకుంటుందట అమ్మవారు. అంటే అలాంటి ఉన్మాదాన్ని ఆవిడ పోగొడుతుంది. అంటే రాగద్వేషాలకు సంబంధించినటువంటి ఉన్మాదాన్ని పోగొట్టి సాధకుడికి ప్రశాంతత కలిగిస్తుంది అని చెప్పేసి ఈ నామం యొక్క 159వ నామమైనటువంటి మదనాశిని అనేటువంటి నామం యొక్క అర్థం అన్నమాట. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని నామాలకి అర్థ వివరాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్. ఓం ఏతత్సర్వం శ్రీ లలితా పరమేశ్వరి చరణారవిందార్పణమస్తు. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణే నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చ అతిరిక్తాని క్షమస్వ పరమేశ్వరి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ ఉమామహేశ్వర శ్రీ లలిత పరమేశ్వరి చరణారవిందార్పణమస్తు.